త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ 15/1/2026 సంక్రాంతి పండగ సందర్భంగా గండభేరి నరసింహస్వామి వారు అలంకారంలో విరాజిల్లుతున్నారు. అన్ని రకాల ప్రసాదాలు స్వామివారికి నైవేద్యం జరిగింది. మహానైవేద్యం, పాయసాన్నం, అరిసెలు, కొబ్బరి, తర్వాత ఫలాలు, కుంకుమార్చన కార్యక్రమాలు అన్నీ జరిగినాయి చక్కగా. విశేషంగా కాస్త లేట్ అయినా విశేషంగా అన్ని కార్యక్రమాలు జరిగినాయి. భక్తులు నమో భగవతే నారసింహాయ నమః. తండ్రి మహానుభావ, ఇట్లాగే రోజు చక్కగా అందమైన దండలతో భక్తుల మధ్యలో దొరబడి చక్కగా ఇట్లా తెప్పించుకోండి. నూతన వస్త్రాలు కూడా వచ్చినాయి చక్కగా. తర్వాత అలంకారం చేస్తాను మీకు.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మా వారి పేరు మనోహర్, సరస్వతి, శ్రీ అన్విత. మేము అంతకుముందు ఒకసారి వచ్చాము, మాకు అనుకున్నది జరిగింది. మళ్ళీ మొన్న మా వారు ఫోన్ చేసి అమ్మగారికి ఇట్లా వస్తున్నామమ్మ గుడికి అని అన్నారు. అంటే మేము అమ్మగారు చెప్పారనమాట, అమ్మ పువ్వుల దండ తీసుకురండి, గులాబీ కానీ చామంతి కానీ ఏదైనా పర్వాలేదు అని చెప్పారు అమ్మగారు. అయితే మేము అమ్మగారు చెప్పిన ఫోన్, అమ్మగారితో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత మాకు ఒక్క 2 నిమిషాలకే అనమాట విపరీతమైన చామంతి పువ్వుల వాసన
స్మెల్.
మీరు కూడా అనుభవించారామా?
అవునవును. విన్నా నేను గూడా.
ఓకే.
పాపకి నాకు ఇద్దరికీ వచ్చిందనమాట చామంతుల వాసన, విపరీతంగా వచ్చింది చామంతి వాసన.
ఫుల్లుగొచ్చింది. ఒక 10, 15 మినిట్స్ వరకు వచ్చింది.
ఏంటి ఇంత చామంతి వాసన వస్తుంది అని చెప్పేసి ఇద్దరం గమనించుకున్నాం. గమనించుకున్న తర్వాత అర్థమైంది, ఓ అమ్మగారితో మాట్లాడాం కదా చామంతి పువ్వుల దండ స్వామి తీసుకురమ్మని చెప్పేసి మాకు అలా ఆ రూపాయల వాసన
<laughs>
చూపించుకుంటున్నారు.
చూపించారనమాట అని చెప్పేసి అప్పుడు చామంతి పువ్వుల దండ తీసుకెళ్లాల్సిందే రేపు కంపల్సరీ అని చెప్పేసి కొంచెం దొరకటానికి కొంచెం టైం పట్టింది, కానీ ఎతికి స్వామివారి కోసం ఆ స్వామి ఇప్పించాడమ్మా దండ మాత్రం.
అని
మేము మా ఏరియాలో దొరకలేదు, ఇంకో కొంచెం ముందుకెళ్ళి అక్కడ దొరికినాయి
<laughs>
ఎతికి తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నా.
తీసుకొచ్చామమ్మా.
తీసుకొచ్చాం.
నాన్న, నువ్వు కూడా చిన్నపిల్లవైనా స్వామివారి యొక్క మహిమని నువ్వు కూడా తెలుసుకున్నావు, అంతేనా?
ఆమెకు కూడా వచ్చిందమ్మా వాసన, ఆమెకి నాకు ఇద్దరికి వచ్చింది చామంతుల వాసన.
అవునవును.
మా పాపకి ఎక్కువసేపు వచ్చే, నాకు కొద్దిసేపు వచ్చి నాకు ఆగింది.
ఫుల్లుగొచ్చింది.
తర్వాత అమ్మ ఇక్కడ వస్తుంది, నేను నుంచున్న చోటు వస్తుంది చూడు చూడు అని చెప్పేసి పిలిస్తే మళ్ళీ నేను వెనక్కి వచ్చాను. పాప కొంచెం అక్కడ నుంచుంది, నేను కొంచెం ఇక్కడ నుంచున్నాను.
<laughs>
పాప గుమ్మం దగ్గర నుంచుంది, నేను కొంచెం ముందుకు నుంచున్నా. నుంచుని నాకు అక్కడ వచ్చింది, ఏంటి చామంతుల వాసన వస్తుందని నా దగ్గర కూడా వస్తుంది ఇట్రా అంది. తర్వాత నా దగ్గర రావటం ఆగింది. ఆగిన తర్వాత పాప దగ్గరికి వచ్చాను. పాప దగ్గరికి వస్తే పాప దగ్గర ఇంకా బాగా వస్తుంది అనమాట.
ఓకే, వస్తుంది. చాలా మంచిదండి. ఇవాళ సంక్రాంతి పండగ రోజున ఈ కుటుంబం వచ్చారు. అబ్బాయి లోగా మీరు 15 రోజులు అయిందండి వచ్చి,
10 రోజులేనమ్మా, 10 రోజులే, 10, 11, ఈ రోజు 11వ రోజు.
2 వారాలు, 10 రోజులైనా? 10 రోజులు అయింది.
మొన్న ఆదివారం కాబట్టి అంతకుముందు ఆదివారం వచ్చారు.
అదేలే.
అదే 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 రిజిస్టర్లో ఉంటుందిలేండి, రాయిస్తా కదా,
2 వారాలు 10 రోజులు, 2 వారాలు.
11 days.
రిజిస్టర్లో ఉంటుంది. నిజంగా మీరు అదృష్టవంతులమ్మా.
11 days.
ఈ సంక్రాంతి పండగ రోజున స్వామివారు మీరు తీసుకొచ్చిన మాలలు అలంకరించుకున్నారు. అట్లాగే మీరు నూతన వస్త్రాలు కూడా తీసుకొచ్చారు. సమయానుకూలంగా నేను వస్త్రాలు అనేవి అలంకారం చేసి మీకు నేను తప్పకుండా ఫోటో అది పెట్టడం జరుగుతుంది. చాలా అదృష్టవంతులు మీరు. చక్కగా అరిసెలు తెచ్చారు, జామపళ్ళు తెచ్చారు, కొబ్బరి పొలాలు తెచ్చారు. అట్లాగే నేను పొంగల్ చేశాను. చక్కగా కుంకుమార్చన కార్యక్రమాలు అన్నీ చేసుకున్నాం.
మీరు పూజ చాలా బాగా చేశారమ్మా, అది మాత్రం చాలా హ్యాపీ.
మహానైవేద్యం. <laughs>
మీరు చాలా బాగా చేశారు, చాలా చక్కగా పూజ, చక్క కుంకుమ పూజ చేయించారు, బాగా చేశారు,
నాకు
అనుకోలే, చూసి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా స్వామి బాగా చేయించారు.
చాలా బాగా చేయించారు. మీరు మాత్రం పూజ మంచిగా చేశారు, చాలా బాగుంది.
<laughs> అది ఎందుకంటే వచ్చారు కదా, వస్తే చక్కగా యథావిధిగా ఉన్నంతలో కార్యక్రమం చేయించాలి అని, వేరేం కాదు, చేయించాలి మీతో, మీరు ఆనందిస్తారు అని.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం, చాలా హ్యాపీ నేనైతే.
<laughs> మళ్ళీ మళ్ళీ రావాలి మీరు.
ఖచ్చితంగా.
పాప మంచిగా చదువుకోవాలి.
తప్పకుండా వస్తాం, తప్పకుండా.
నాన్న ఏం చదువుకుంటున్నావు?
నేను 9th class అండి.
నైన్తా? అంతేనా?
9.
మంచిదండి, మంచి, చాలా సంతోషం. మీ పేరు ఏంటన్నారు?
మనోహర్.
మనో
మనోహర్. మనోహర్ గారు ఆ దంపతులు అనమాట స్వామివారు. అమ్మ మీ పేరు?
సరస్వతి అమ్మ.
సరస్వతి. పాప పేరేమో శ్రీ అన్విత.
శ్రీ అన్విత.
బాగుంది, పేరు కూడా బాగుంది. స్వామి మీ మహిమల్లో సత్యంలో వీరు కూడా ఉన్నారు. మన ముక్కోటి ఏకాదశి రోజున చూపించారు, మళ్ళీ ఇవాళ కూడా చూపించారు. సర్వే జనా సుఖినో భవంతు. ఎవరైనా సరే గండభేరి నరసింహస్వామి వారి దర్శనం చేసుకోవాలంటే చక్కగా ఈ వీడియో నా కాంట్రాక్ట్ నెంబర్ని మీరు చూసుకుని చక్కగా మమ్మల్ని సంప్రదించండి. చక్కగా ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేని స్వామి ఈయన, తప్పకుండా ఈయన యొక్క దర్శనం చేసుకోండి. మీరు ఏ ఈతి బాధలతో ఉన్నా కూడా చక్కగా ఈయన దర్శనం చేసుకోవటం వల్ల మీరు చక్కగా విముక్తులవుతారు, ఆ బాధలు తొలగిపోతాయి. చూడండి ఎంత అందంగా ఉన్నారో, రెండు కళ్ళు చాలవు. మానవ మాత్రాన్ని అసలు ఎప్పుడు 24 గంటలు ఈయన సేవలోనే ఉండాలనిపిస్తుంది. కానీ నాకు మానవ జన్మ కదా, కొన్ని అవసరాలు కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉండవలసి వస్తుంది. పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని స్వామి ప్రతినిత్యం ఇట్లాగే అలంకారాలతో దండలతో విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.